నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
రుణమాఫీపై కాంగ్రెస్ ప్రభుత్వం పొంతనలేని మాటలు మాట్లాడుతుంది. ముఖ్యమంత్రి రుణమాఫీ పూర్తయిందని మాటలు చెప్తుంటే మంత్రులు మనిషికో మాట చెబుతూ రైతన్నలను అయోమయానికి గురిచేస్తున్నారు. అనేక ఆంక్షలు పెట్టి రైతన్నలను మోసం చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వం క్షమాపణలు చెప్పాలి. వెంటనే అందరికీ వ్యవసాయ రుణమాఫీ చేస్తామని ప్రకటన చేయాలి. అప్పటిదాకా ప్రభుత్వం పైన పోరాటం ఆగదు. brsparty మెదక్ జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి మెదక్ జిల్లా కేంద్రంలోని గురువారం నాడు హెడ్ పోస్ట్ ఆఫీస్ వద్ద బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు రైతులందరికీ ఎలాంటి ఆంక్షలు లేకుండా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా కార్యక్రమం జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే ఎం పద్మాదేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముందుగా మాజీ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, మాజీ MLA Shashidhar Reddy, municipal vice chairman Mallikarjun Goud, పట్టణ party convener councillor Anjaneyulu, municipal కౌన్సిలర్లు, నాయకులు కలిసి తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ party convener councillor Mamilla Anjaneyulu, co convener Gaddamidi Krishnagoud, Lingareddy, Kandela Sailu, Zubair Ahmed, municipal కౌన్సిలర్లు ఆకిరెడ్డి కృష్ణారెడ్డి, విశ్వం రాజు, శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్లు మాయా మల్లేశం, చంద్రకళ, మెదక్ శంకరంపేట్, పాపన్నపేట మండల పార్టీ అధ్యక్షులు ఎం అంజాగౌడ్, రాజు, విష్ణువర్ధన్ రెడ్డి, మాజీ ఏడుపాయల దేవస్థానం చైర్మన్ బాలాగౌడ్, మాజీ మండల రైతు బంధు అధ్యక్షులు Gadila Srinivas Reddy, Narsareddy, Ramayampet municipal chairman Palle Jitender Goud, PACS chairman Chandram, నాయకులు చింతల నరసింహులు, ప్రభురెడ్డి, సాంగా శ్రీకాంత్, శాపాసాయిలు, ముకుందం, పాపయ్య, రుక్మాచారి, అర్జున్, ఫాజిల్, సాయాగౌడ్, కృష్ణాగౌడ్, సాయిలు, కిరణ్, అర్జున్, చందు పాషా, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మండల పార్టీ నాయకులు, బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తెలంగాణ తల్లిని విమర్శించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే, తెలంగాణ తల్లిని విమర్శించిన ముఖ్యమంత్రి వెంటనే.
ఎందుకు రుణమాఫీ అయితలేదు? బరాబరి తప్పకుండా బరిగేసి నిలబడి కొట్లాడదాం. రేవంత్ రెడ్డి గారు చేసిన చీటింగ్ ఈ ప్రభుత్వానికి మనం ఫైటింగ్ చేద్దాం. ఓకేనా? అందరు సిద్ధమా? అందరు కూడా రాబోయే కాలంలో రుణమాఫీ గాని రైతుల పక్షాన్ని నిలిచి తప్పకుండా రుణమాఫీ చేయించే విధంగా కొట్లాడదామని చెప్పేసి చేస్తా ఉన్నాను.
శంకరంపేట మండల్ టీమాందపూర్ గ్రామం మొత్తం అక్కడ రుణమాఫీ దాదాపు 300 మంది, 300 మంది రుణమాఫీ చేయాల్సిన రైతులుంటే కేవలం 25 మందికే రుణమాఫీ అయింది. మరి మిగతా వాళ్ళు రైతులు గారా? మిగతా వాళ్ళకి రైతులు కనబడతలేరా? మరి మిగతా 250 మంది, 270 మంది ఏడవాలి? గిదా ఈ నువ్వు చేసే రుణమాఫీ. ఫస్ట్ ఇక్కడున్న శాసనసభ్యులు గారిని అడుగుతా ఉన్నావు, ఇంకా సిద్దిపేట పోయి నువ్వేం చేస్తావా గారే కానీ గిడ రుణమాఫీ చేయించరా? జర గిలకు గింత మంది ఉన్నారు, గింత మంది ఉన్నారు గిడ. ఒక్కొక్కరి పేరు తప్పు పడ్డది, ఒక్కొక్కరిది ఏజ్ తప్పు పడ్డది, లేకుంటే తెల్ల రేషన్ కార్డు లేదు, లేకపోతే ముదావతుకులు అంబాడి పడ్డది అని ఇట్లాంటి అంశాలు ఉన్నాయి, ఇట్లాంటి అన్ని ఉన్నాయి కదా. గక్కడికి ఎక్కడికో పోయి నువ్వు దాడులు చేసుకుంటే గాడే ఉంటావు గాని ఇక్కడ జర గిడ కూర్చుంటే ఒక్క గంట సేపట్లకి ఇవన్నీ జర సరిదిద్దచ్చు కదా. గీ చేయరాదయ్యా, మా వాళ్ళు సంతోషపడతారు. అరే కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు ఇలా, కాంగ్రెస్ వాళ్ళు అయినా చేయించుర్రు జర. మస్తు మంది ఉన్నారు. లల్లుబాయ్ ఉన్నాడు ఇక్కడ, మిస్టర్ వాళ్ళు ఎవరు, లల్లుబాయ్, లల్లుబాయ్ కాలేదు. మేము అడిగినా నీ రుణమాఫీ అయిందా లల్లన్న అన్న, అంటే నా 1,70,000 ఉంది కాలేదన్నాడు. మరి ఏమైనా పాలాభిషేకం చేయవా అంటే ఇక పోతా ఏదో చేస్తా అంటున్నాడు. అంటే వాళ్ళవి కూడా కాలే, వాళ్ళైనా ఏం చేయండి బాబు, వాళ్ళైనా రైతులే, వాళ్ళైనా రైతులే అంటున్నా కదా. రైతులే రుణమాఫీ చేయమంటున్నాము. నేను టిఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ అని అంటున్నానా? రైతు రైతే, ఏ పార్టీ అయితే రుణమాఫీ చేయరా అదయ్యా? చేయకుండా మాయ మాటలు చెప్పి మాయ మచ్చింద్ర చూపి మోసం చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. ఈ రోజు మాత్రం మేము మొదలు పెట్టినాం, ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. చిట్ట చివరి వరకు, చిట్ట చివరి రైతు వరకు రుణమాఫీ చేసేంత వరకు తప్పకుండా మరి పక్షాన్ని చేస్తుంది brsparty అని చెప్పేసి తెలియజేస్తూ అందరి దగ్గర తీసుకుంటున్నా. ఒకసారి గట్టిగా జై తెలంగాణ, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం. లేకపోతే ఏవైతే గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పేసి మీరందరు దరఖాస్తులు పెట్టుకోమన్నారో, ఎక్కడైతే పొరపాట్లు సరిదిద్దుతామన్నారో అవన్నీ చేయకపోతే, 2 లక్షల రుణమాఫీ కాకపోతే ఈ వారం రోజులల్లా మళ్ళా మండలాల వారిగా కూడా తప్పకుండా ధర్నా కార్యక్రమాన్ని మా రైతులతో నిర్వహిస్తామని కూడా ఈ సందర్భంగా మీకు హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. చెయ్యండి, మీకు టైం ఇస్తున్నాం. మీరు డిసెంబర్ 9 అన్నారు, మాట తప్పిండ్రు, పోయింది గంగలో కలిసింది మీ మాట. ఇక మీ మాట మీద మాకు నమ్మకం లేదు. కానీ ఆగస్టు 15 అన్నారు. ఆగస్టు 15 కన్నా చేస్తారేమో అనుకున్నాం. ఆగస్టు 15 కూడా గంగలో కలిసింది. ఆగస్టు 15 నాడు కూడా చేయలే, ఆ మాట కూడా గంగలో కలిసింది మీరు చెప్పిన మాట. ఇక మరి ఎప్పుడో ఒకసారి ఇంకా వారం రోజులు అంటుండ్రు, ఇంకా 10 రోజులు అంటుండ్రు, చేయండి, ఇంకా 10 రోజులు టైం ఇస్తాం. చేయకపోతే మరి మంత్రులు రాజీనామా చేయండి. అరే చేస్తామన్నారు కదా భయ్, మీరు చేస్తామన్నారు, చేస్తామంటే మీరు చేయండి, చేయకపోతే రాజీనామా చేస్తాను హరీష్ రావు గారు అన్నారు. దానికన్నా స్పందించుండ్రి. రుణమాఫీ జరగలేదని నేను నలుగురు సాక్ష్యం చూపెట్టిన, కేవలం నలుగురు. ఇక మా ఎస్టీ సోదరులు గంగాపూర్ ముడావత్ సౌమ్య 1,98,000 కాలేదా? ఏమన్నారు బ్యాంక్ వాళ్ళు?
రాలేదంటుండ్రా? మరి ఎక్కడ రేవంత్ రెడ్డి పాలాభిషేకం చేయించుకుంటుండు కదనే. రేవంత్ రెడ్డికి గీడ పాలాభిషేకం చేస్తాడు ఇప్పుడు. చెయ్యనా? పాలాభిషేకం చేస్తారా? నీకు మొత్తం మందికి రుణమాఫీ చేసినాం, ఇక పొలం మీద కూడా రుణమాఫీ అయిపోయిందని చెప్తున్నారు. నిజమా? కాలే. తర్వాత ముదావత్ హరిజ, హరిజాడులో నువ్వేనా? 1,50,000 అయిందా నీకు? ఏమంటుండ్రు? అయితే ఏమైతుందట? నీకు ఇన్ని రోజులు రైతు బంధు పడ్డదా? ఎకరానికి 5,000 పడ్డదా? మరి అప్పుడు అదే పేరుంది కదా, ఇప్పుడు అదే పేరు. మరి కేసీఆర్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తేడా తెలిసిందా? తెలిసింది కదా. గది తెలంగాణ ఆత్మగౌరవం పెరుగుతుంది. తెలంగాణ అది తెలుగు తల్లి ఫ్లైఓవర్ పేరు మీకు గుర్తుండుంటది. తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఉండొద్దు, తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలని చెప్పి గౌరవ కేసీఆర్ గారు ఆలోచన చేస్తే దాన్ని కూడా రాజకీయం చేయబడుతుంది. ఏం చేయాలి? తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడుతున్నారు మీరు. తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఎక్కడ తాకట్టు పెడుతున్నారు? గతంలో అక్కడ తెలుగు తల్లి ఉండే, మీరు అక్కడ తాకట్టు పెడుతున్నారు. ఎందుకు? మీ గురువు వచ్చిందానా? మీ గురువు ఉన్నాడా ఆడ? ఇది ఎక్కడ అన్యాయమయ్యా? ఏం చేస్తే అది తెలంగాణకు నష్టం చేస్తట్టు చేస్తుంది ప్రభుత్వం. తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడుతుంది ప్రభుత్వము. తెలంగాణ రైతులు కనబడరు, తెలంగాణ మహిళలు కనబడరు. ఒక బస్సు అని ఇచ్చిండ్రు, బస్సు ఇవ్వద్దంటలేను, ఇయ్యండ్రు బస్సు, కానీ నాలుగు బస్సులు ఎక్కువ పెంచుండ్రి, కూర్చున్నట్టు చేయండి జర మా అక్క చెల్లెలను. నిలబడి ఓడు అయ్యో మాకు సీట్ లేదని చెప్పేసి ఆయన మాట్లాడుతూ వీడియోలు తీసి అపాస్పాలు చేస్తున్నారు అక్క చెల్లెలను. ఆడ బస్సులు ఆపుతలేరు మా అక్క చెల్లెలు రోడ్డు మీద నిలబడితే. ఇది ఎక్కడ అన్యాయం? మా అక్క చెల్లెలు రోడ్ ఎక్కేయడానికైనా ఫ్రీ బస్ పెట్టింది? సరే బస్సులు పెంచుండ్రి, బస్సులు పెంచి ఎక్కిండ్రి, నలుగురు తిరుగుతారు, వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయేస్తారు, దేవుళ్ళ గుళ్ళకు పోయేస్తారు. దాన్ని కూడా అవగాహన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు చెప్పిండ్రు, అన్ని మేము చేసి అవగాహన తెచ్చుకొని ఉంటాం, గ్రీవెన్స్ కి రండి అని చెప్తే పెట్టుకున్నారు. ఇప్పటి వరకు కనీసం వాళ్ళకి రుణం చూపెడతలేదు, రుణం ఉన్నది. ఒకరికి మాఫీ కాలేదు, 2,000 మాఫీ అయింది. ఒకరికి మొత్తానికే మాఫీ కాలేదు, ఒకరికి 40,000 మాఫీ అయింది, ఒకరికి 60,000 మాఫీ అయింది. ఉన్నది 2 లక్షలు. ఏమన్నా నరసింహారెడ్డి దగ్గర 2,50,000 ఉన్నాయి, 50,000 కట్టుండ్రి, 2 లక్షలు ఇస్తా, 2 లక్షలు మాఫీ అవుతా అంటుండ్రు. 50,000 కట్టడానికి నీ 2 లక్షలు ఎందుకయ్యా? 50,000 కట్టే శక్తి ఉంటే నీ 2 లక్షలు రుణమాఫీ కోసం ఎందుకు చూస్తాం? 2,50,000 కట్టినా కూడా 2 లక్షల రుణమాఫీ కాలేదు. ఇగో ఇది నీ ప్రభుత్వం కథ. ఇంకా సంబరాలు, పాలాభిషేకాలు, ఇంకా ఏమో ఏమో అభిషేకాలు చేసుకుంటున్నారు. కానీ ఒక్కసారి రైతుల పక్షాన్ని నిలబడి ఉండు. రేపు తెలుస్తుంది మీకు, మీకు అర్థమైతలేదు. పైన పైన తిరుగుతున్నారు, మీద మీద మెరుగులు చూస్తున్నారు. కానీ ఒక్కసారి గ్రామాలకు వచ్చి చూడండి. గ్రామాలకు వస్తే రైతులకు ఎంత ఇబ్బంది ఉంది, రైతులకు వైపు కరెంటు రాక నానా అవస్థలు, మొన్నదాకా కూడా చిన్న సూపు వర్షాలు లేక పంట వండుతుందో పండు అని అనుమానం వచ్చింది. ఇప్పటికీ రైతు బంధు వల్లే ఉంటే 5,000 ఎకరానికి 5,000 రూపాయలు టక్కన పడుతుండే. అది తీసుకొని మందు బస్తాలు తెచ్చుకొని రైతు భరోసాగా బతుకుతుండే. గుండె మీద చేసుకొని నిద్రవేయండు, కంటి నిద్రవేయండు. పంట వండితే కొన్నది కేసీఆర్, పంటకు పైసలు వేసింది కేసీఆర్, రైతుల కళ్ళల్లో పెట్టుకుంది చూసుకుంది కేసీఆర్. ఇప్పుడు రైతులు దల్లరిల్లుతున్నారు, రైతులు ఇబ్బంది పెడుతున్నారు, రైతుల గుండె వలుగుతుంది, రైతులు ధర్నా చేస్తున్నారు, రైతులు రోడ్డు ఎక్కుతున్నారు. నువ్వు ఇప్పుడు 8 నెలల వచ్చి 10 ఏళ్ళు వెళ్ళిన రాష్ట్ర పరిపాలన కేసీఆర్ ఎంత బాగుంది, ఎంత అదృష్టంగా బతికినాం మేము, కేసీఆర్ మమ్మల్ని కళ్ళలో పెట్టి చూసుకున్నాడు అని రైతులు ఈ రోజు కేసీఆర్ ని యాద్ చేసుకుంటున్నారు, నిన్ను శాపనార్థాలు పెడుతున్నారు. మరి రైతుల ఉసురు తలుగుతుంది. 8 నెలలకే రోడ్డు ఎక్కిచ్చినావు, 15 నెలల ఎన్నో రోడ్డు ఎక్కని రైతులు ఈ రోజు 8 నెలలకే రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది. రుణమాఫీస్తాను మాయ మాటలు చెప్పి ఓట్లు వేసుకున్నావు, ఓట్లు వేయించినాక ఏరు దాటదాకా ఓడమల్లప్ప, ఏరు దాటంలో బోడమల్లప్ప అంటే అలిగేసి మళ్ళా రైతులను ఇబ్బంది పెడుతున్న ప్రభుత్వం గుర్తుపెట్టుకో. ఇది ఆరంభం మాత్రమే. ఇవాళ మొదలు పెట్టింది brsparty యుద్ధం. తప్పకుండా రైతుల పక్షాన నిలుస్తాం, తెలంగాణ ప్రాంత ప్రజల పక్షాన నిలుస్తాం, ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం. ఎన్ని కేసులు పెట్టినా, ఎంత ఇబ్బంది పెట్టినా, ఎన్ని రకాల మమ్మల్ని ఆంక్షలు పెట్టినా తప్పకుండా రైతుల పక్షాన నిలిచి పూర్తిగా రుణమాఫీ చేసేంత వరకు మీ వెంటబడి రుణమాఫీ చేయిస్తామని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని బంగారం ఇస్తా అని చెప్తుండ్రి. డిసెంబర్ 9 అంటిది, మాట తప్పి ఆగస్టు 15కి వస్తుంది. ఆగస్టు 15లో కూడా రుణమాఫీ లేదు, సంబరాలు చేసుకోబడుతుంది. సంబరాలు ఎందుకే మీకు? రైతు కల గల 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 గుండె ఏడుస్తున్నాడు, రైతు కన్నీళ్ళు మీకు సంబరాలు అయినాయి. రైతు ఒక్కసారి చూడండి ఇక్కడ సాయిలు సిద్ధిరాములు ఎక్కడున్నా బిడ్డ? సిద్ధిరాములకు 1,35,000 రుణమాఫీ కావాల్సిన అవసరం ఉంది. 68,000 వచ్చిందా బిడ్డ? 60 ఏమంటుండ్రు బ్యాంకు వాళ్ళు? ఏమంటున్నారు బ్యాంకు వాళ్ళు? ఒక్కటి. రెండోది దుర్గపతి, దుర్గపతి ఎంత అయింది బిడ్డ నీది? రుణమాఫీ కాలే. ఎంత ఉంది? 95,000 ఉంది. ఇప్పటివరకు రుణమాఫీ రాలే ఒక్క పైసా కూడా. ఒక్కటి. రెండోది ఏ లక్ష్మి, నీ లక్ష్మి కూడా కాలేదా? 80,000 రుణమాఫీ కాలే. బ్యాంకు వాళ్ళు ఏం చెప్తుండ్రు? బ్యాంకు వాళ్ళు ఏం చెప్తుండ్రు? కాలేదంటుండ్రు. ఇది భూమయ్య 1,40,000 ఉంది, రుణమాఫీ కాలే.
2000 అయిపోయిందా? 2 లక్షలు అంటే 2000 అనుకున్నాడేమో రేవంత్ రెడ్డి, అదే కథ ఉన్నట్టుంది. అంతే 2000 ఇచ్చి అయిపోయింది అన్నాడు. అవి కూడా అదే పోయినట్ట ఆయన తీసుకొని చదువు బతకని. తర్వాత ఇగో ఇది కూడా ఇచ్చింది ఎవరు, దీన్ని కూడా రుణమాఫీ కాలే. ఎంత వచ్చింది బిడ్డ? ఎంత ఉంది? 40,000 ఒక్క పైసా కాలే. ఆధార్ కార్డు చూపెడితే కూడా అసలు ఎవరు లోనే లేదా బేఫికర్ అయిపోయింది సపరేట్ ఎందుకు బ్యాంక్ లోన్ చూపెడుతుందా? ఎంత చూసిందా ఒక్కసారి ఆలోచన. ఈ కేసీఆర్ గారి పెన్షన్ మంచి కోసం దూరం పోయి బిందెలు మోసుకుంటూ భుజాలు అక్క చెల్లెలకు నీళ్ళ లేకపోతే మళ్ళా అడిగా అన్న కేసీఆర్ ఎక్కడ మాట 200 మాల స్కీమ్ ఇస్తా అని చెప్పి ఇప్పటి వరకు ఒక రూపాయి రేవంత్ గారు ఎక్కడ? ఒకసారి ఆలోచన. సిలిండర్ ఇస్తామంటే మా అక్క లోట్లేసిండ్రు, మహాలక్ష్మి అంటే మా అక్క చెల్లె లోట్లు, పెన్షన్ 4 అంటే మా అక్క లోట్లు. ఇన్ని రకాల మోసం చేసి కనీసం రైతులనన్నా అంటే ఉసురుగా చీటింగ్ చేసిన, మోసం చేసిన. ఎట్లనో చెప్తా, యాక్చువల్ గా తెలంగాణ రాష్ట్ర రైతు రుణాలు ఉన్నది 49,000 కోట్ల రూపాయలు అయితే రుణాలు మాఫీ అయితే. మరి నువ్వు వచ్చినప్పుడు చెప్పినావు ఎంత 2 లక్షలు చేస్తాను ఎటువంటి, కానీ ఒక మీటింగ్ మీ దగ్గర వేల కోట్ల సరే 40,000 కోట్లు మీటింగ్ అప్పుడు అది ఎక్కడికో 6 కోట్లు అయింది. 49,000 కోట్లది కాస్త 36,000 కోట్లకి ఎట్లయింది? ఆంక్షలు వచ్చినాయి మధ్యలో. ఆ 36,000 కోట్లు క్యాబినెట్కి వచ్చేసరికి ఎంతైనాయి? 26,000 కోట్లు. ఆ 26,000 కోట్లు ఫీల్డ్కి వచ్చేసరికి ఎంతైనాయి? 17,000 కోట్లు అయినాయి. 17,000 కోట్లు బ్యాంకులో జమ ఖాతా ఎంతవరకు ఎంతకు వచ్చినాయి? 7,000 కోట్లు. 7,000 కోట్లు కేసీఆర్ ఒక్క రైతు బంధు మీద ఇచ్చిండు. ఒక్క బంధు మీద 9,000 కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత కేసీఆర్. అట్లాంటిది ఎన్నిసార్లు ఇచ్చింది మన కేసీఆర్ సార్? 17 సార్ల రైతు బంధు, ప్రతి పంటకు 2 సార్ల 7,000 కోట్లు, 8,000 కోట్లు, 9,000 కోట్ల చొప్పున ఇప్పటికి వేల లక్షల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ అయితే నీకు కనబడతలేవా? ఈ హరికథ మొదలైంది. అంటే తందాన కూడా మొదలైంది. 2001లో కేసీఆర్ గారు గులాబ్ జెండా పెట్టి 14 సంవత్సరాలు చేసి మరి కేంద్రం మెడల్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి సంవత్సరాలు.
తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి నడిపించి ప్రతి సమస్య కూడా ఒక పరిష్కారం చూపెట్టి కరెంటు కావచ్చు, రైతు కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, పెన్షన్లు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, మంచినీళ్ళ పథకం కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఏది తీసుకున్నా గానీ ఒక మంచి ప్రతి సమస్యకు మంచి అవగాహన కల్పించి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు మేలు చేసి తెలంగాణ రాష్ట్రం వచ్చి బంగారు తెలంగాణ కాబోతున్న సమయంలో పెద్ద పిడుగు పడింది. మాటలు జాలం చూపెట్టి అల్లా అద్భుత దీపం చూపెట్టి మాయా మచ్చింద్ర చేసి అరచే వైకుంఠం చూపి ఎలక్షన్ల ముందు రేవంత్ అనే ఒక తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగింది? తెలంగాణ రాష్ట్రం 10 సంవత్సరాలుగా నేను చేస్తా. రామారావు గారు ఇచ్చిన పిలుపు మేరకు ఎటువంటి ఆంక్షలు లేకుండా ఏ మాట అయితే రైతులకు ఎలక్షన్ల ముందు ఇచ్చిందో కాంగ్రెస్ పార్టీ, ఆ మాట మీద నిలబడి రైతులను ఇబ్బంది పెట్టకుండా 2 లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ యావత్ రైతుల పక్షాన నిలిచి brsparty యుద్ధం చేస్తుంది. దానిలో మెదక్ పట్టణంలో ఈ రోజు మనం ఇక్కడ ప్రారంభించినాం. ఇది ఆరంభం మాత్రమే, ఇది ప్రారంభం మాత్రమే. ఈ రోజు మంచి రోజు, తిథి చూసుకున్నాం, ముహూర్తం చూసుకున్నాం. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ చీటింగ్ చేసిందో ఫైటింగ్ అందరు సిద్ధమా? చీటింగ్ చేసిన రేవంత్ ప్రభుత్వం పై ఫైటింగ్ కు సిద్ధమా? అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న గౌరవ శాసన మండలి సభ్యులు.
అన్ని అమలు చేయండి. ఇటు ఉన్నటువంటి మున్సిపల్ కౌన్సిలర్, వేదిక మీద ఉన్నటువంటి మా ఎమ్మెల్సీ గారితో పాటు రాజేష్ వారికి అందరం కూడా రాజీనామా చేస్తాం. ఇంకా దసరా వరకు టైం తీసుకొని వీలైతే దసరా వరకు చేస్తారేమో. ఒక్కసారి మీ ప్రభుత్వాన్ని, మీ ముఖ్యమంత్రి గారిని అడిగి దసరా వరకు టైం తీసుకోరు పోయి 15 ఆగస్టు తోటి కాలేదు, దసరా వరకు టైం తీసుకున్నా సరే 6 గ్యారంటీలు 13 హామీలు నెరవేర్చినట్లయితే మేమందరం కూడా రాజీనామా చేస్తాం. మా అన్న హరీష్ కూడా రాజీనామా చేపిస్తాం. అడుగు బరాబర్ తయారున్నారు కాబట్టి మీరు ఆ దిశగా.
ఏదైతే ఉందో 9 నెలల్లో గతంలో మనం 10 సంవత్సరాలు కేసీఆర్ గారి పాలనలో ఒక మంచి మనం ఇంట్లో ఎట్లయితే ఉంటుమో మొత్తం రాష్ట్రాన్ని కూడా ఒక కుటుంబంగా చూసుకొని ప్రతి ఒక్కరికి సమస్యలు మంచి చెడులు వారే ఎవరికి ఏ సమస్య ఉంది అని చెప్పుకుంటూ చేసిన సందర్భం. కానీ ఈ ప్రభుత్వం మాత్రం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కేసీఆర్ గారి కన్నా ఇంకా ఎక్కువ ఏదో ఇస్తానని చెప్పేసి అనవసరమైన వాగ్దానాలు, అలవికాని వాగ్దానాలు ఇచ్చేసి అధికారంలోకి వచ్చిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. దానిలోనే భాగంగానే రైతు బంధు కూడా కేసీఆర్ గారు ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఇస్తామని చెప్పి, కేసీఆర్ గారు ఇచ్చే 1,00,000 రుణమాఫీ కన్నా ఎక్కువ 2 లక్షల రుణమాఫీ అది కూడా ఏకకాలంలోనే చేస్తానని చెప్పి ఇట్లాంటి అలవి కాని అనేక రకమైన హామీలు ఇచ్చి ప్రజలను ఒక భ్రమలో పెట్టేసి ఈ ఓట్లు వేయించుకునే విషయం కూడా మీ అందరికి తెలుసు. కానీ కేసీఆర్ గారు లాంటి ఉద్దండులు వారికి ఉన్న ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉండేనో వారు ఏది చేయగలుగుతారు ఏది చేస్తారు అన్నది మాత్రమే చెప్పుకుంటూ వచ్చి ప్రతి ఒక్కరికి కూడా చేసిన సందర్భం మీ అందరికి కూడా తెలుసు. అయితే ఇవాళ విషయం ఏదైతే ఉందో రైతు రుణమాఫీ విషయం, ఈ ప్రభుత్వం మనల్ని మోసం చేయాలని చెప్పి రైతులను మోసం చేయాలనే ఒక రకమైన ఆలోచనలో ఎవరికైతే రైతు రుణమాఫీ కావాలంటే మీరు దరఖాస్తు పెట్టుకోండి అనే మొదటి రోజు నాడే మనందరినీ మోసం చేసే కార్యక్రమం చేశారు. అలాగే ఎన్నికలకు ముందు ప్రతి ఒక్కరు కూడా 2 లక్షల వరకు ఉన్న రుణం మాఫీ చేస్తామన్నారు. కానీ ఆయన అధికారంకి వచ్చిన తర్వాత ఎవరైనా సరే ఏ ప్రభుత్వమైనా సరే ఇవాళటి వరకు ఉన్న బాకీలన్నీ మాఫీ చేస్తాయంటాయి. కానీ ఈ ముఖ్యమంత్రి మాత్రం ఈ ప్రభుత్వం ఒక సర్టెన్ డేట్ నుంచి ఈ డేట్ల మధ్యలో ఉన్న బాకీ మాత్రమే నేను ఇస్తాను అని చెప్పడంతో వాళ్ళ మోసాలు కుట్రలు మొదలైనవి. అయితే ఇంతకుముందు మా నాయకులు చెప్పినట్టు మన నాయకులు మన తోటి అకౌంట్లలో ఏ బ్యాంక్ అకౌంట్ తెరిచినా ఆధార్ కార్డ్ అని ఒరిజినల్ కార్డ్ నంబర్ ఉంటేనే కరెక్ట్ గా వస్తుంది. కానీ వీళ్ళు మనకు చూపించే ఏదైతే లిస్ట్ లో మీ ఆధార్ కార్డులు తప్పునే అని చెప్పి వీళ్ళే సృష్టించి మన మీద పడేసి మీరు మీరు కొట్టుకజావండి రా, మీరు మీరు రోడ్ల మీద తిరగండి రా అని చెప్పి ఇవాళ అందరు ఇంతకుముందు వస్తుంటే మంజీరా గ్రామీణ బ్యాంక్ దగ్గర వందలాది మంది నిలబడి మనం అయితే మనను అందరినీ రోడ్ల మీద తిప్పించేసి మనను ఇబ్బంది పెడుతున్న విషయం కూడా మీరు అందరు తెలుసుకోవాలి. కానీ కేసీఆర్ గారు గతంలో రైతు బంధు ఇచ్చినప్పుడు కానీ 1,00,000 రూపాయల రుణమాఫీ ఇచ్చిన కానీ ఎలాంటి పత్రాలు అడగకుండా ఏవైతే బ్యాంకులో ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసిన ముచ్చట మీ అందరికి తెలుసు. కానీ ఈ ప్రభుత్వం మాత్రం ఎగ్గొట్టే ఆలోచనలో ఉన్నారు. ఎందుకు ఒకటే రోజు మొదటి రోజు అయితే రుణమాఫీ చేస్తామన్న రోజు ఆ రోజు ఒక పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిర్రు. ఆ అడ్వర్టైజ్మెంట్ లో ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ అని ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది. కానీ ఏకకాలంలో ఇచ్చిండా? ఇవ్వలేదు. మరి 3 సార్లు కూడా ఇస్తున్నాను అని చెప్తున్నాడు. ఇంతకుముందు మా నాయకులు 40% అయింది, 50% అయింది అని చెప్తున్నారు. కానీ వాళ్ళు ఇచ్చింది మాత్రం అంటే వాళ్ళు చెప్పింది 17,000 కోట్లు, డబ్బులు ఇచ్చింది మాత్రం 7,000 కోట్లే. అందుకే మన రైతులందరూ కూడా ఇవాళ బ్యాంకులలో ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఇది. కేసీఆర్ గారు 1,00,000 రూపాయల రుణమాఫీ చేసినప్పుడు 17,000 కోట్లు ఇస్తే 1,00,000 రూపాయల రుణమాఫీ జరిగింది. కానీ ఈ ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ చేసిన అని చెప్తుంది, 17,000 కోట్లు మాత్రమే ఇచ్చిందని చెప్తుంది. దాంట్లో తుమ్మల నాగేశ్వరరావు గారు ఒకటి చెప్తారు, భట్టి విక్రమార్క ఒకటి చెప్తారు, ఇంకొకరు ఒకరు చెప్తారు. ఎవ్వరు కూడా వాళ్ళకు వాళ్ళకు మనసు తెలుసు, కానీ బయట మాత్రం పేపర్లలో, యూట్యూబ్లలో, టీవీలలో మాత్రం మీకు రుణమాఫీ అయిపోయిందని చెప్తున్నారు. మళ్ళీ మనం ఇంకొక తీరుగా మోసం చేసే ఏంటంటే, ఎవరికన్నా రానోళ్ళు ఉంటే మేము ఇస్తాము, ఆ టెక్నికల్ ప్రాబ్లం పోయినాయి అని చెప్తున్నారు. ఇదంతా నూటికి 100 పాలు మన రైతులను మోసం చేసే ఉద్దేశం తప్ప వాళ్ళకి ఇవ్వాలనే ఆలోచన లేదు. లక్షలు లేకుండా ప్రతి ఇది ఇవ్వడం జరిగింది, కానీ ఈ ప్రభుత్వం ఇవ్వదు. అయితే ఇంతకుముందు చెప్తున్నారు, ఒక రుణమాఫీ కొరకే మనం యుద్ధం చేసేది కాదు, రైతులకు సంబంధించిన ప్రతి అంశం మీద. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎన్నికలకు ముందు ఇచ్చిన మేనిఫెస్టోలో 421 అంశాలు ఏదైతే పెట్టిందో వాటి అన్ని అమలు కూడా మనందరం కూడా ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన అవసరం ఉంది. ఇవాళ మొదటి మీటింగు ఇవాళ మన కార్యకర్తలను మాత్రమే పిలవడం జరిగింది. ఎందుకంటే మనము గ్రామంలో వెళ్ళి ప్రతి రైతు కుటుంబాలలో కావచ్చు, మన అరుగుల మీద లేదా హోటళ్ళు, జంక్షన్లలో, చౌరస్తాల్లో కూర్చొని అసలు జరుగుతుంది ఏందనే ముచ్చట ప్రతి ఒక్కరు కూడా ప్రతి రైతుకు ప్రతి జనంకు కూడా మనం అర్థం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే రైతు బీమా ఏదైతే ఉందో అది ఈ ఆగస్టులో గతంలో కేసీఆర్ గారు ఇచ్చిన రైతు బీమా పథకం ఏదైతే ఉందో ఎల్ఐసి వాళ్ళకి ఇవ్వాల్సిన 3,000 4,000 కోట్ల 9 నెలల్లో పెళ్లిలైన వారికి ఎవ్వరి కూడా కళ్యాణ లక్ష్మి రాలేదనే విషయం కూడా మీరు ప్రజల్లో తీసుకురావాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ raithurunamafi విషయంలో కూడా మనం ప్రజలందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే రైతు బీమా విషయం కూడా ఈ నెలలో 3,000 కోట్ల రూపాయలు కట్టకపోతే ఈ దాని విషయంలో కూడా వచ్చే ఎవరికైనా రైతులకు ఇబ్బంది అయ్యే అంశంలో కూడా మళ్ళీ విఫలమవుతారు, రైతులందరికీ కూడా ఇబ్బంది జరుగుతుంది. ఇవన్నీ విషయాల్లో కూడా మనం ముందు అందరం కలిసి ఖచ్చితంగా గత 2001 నుంచి 14లో ఎట్లయితే కొట్లాడినామో ఆ విధంగానే మనందరం కూడా మనం పోరాటంకు వెనుకబోయే వ్యక్తులం కాము. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద మళ్ళీ ఒకసారి యుద్ధం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా మీ అందరు కూడా ఏ ఇబ్బంది వచ్చినా ఈడ వేదిక మీద ఉన్న అందరం నాతో పాటు అందరం కూడా మీ అందరికీ సపోర్ట్ గా ఉంటాం. ఖచ్చితంగా ఈ రైతులకు, గ్రామీణ ప్రజలకు ఏదైతే సమస్యలు వచ్చినాయో వాటి అన్నింటిని కూడా ఆదుకుంటాం. మీ అందరం కూడా మీతోటి ఉంటామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా.